హాయ్ ఫ్రెండ్స్, నేను మీ K R బాబు అండి. ఈరోజు మీ ముందుకు మంచి ఇండివిజువల్ హౌస్ తీసుకురావడం ఏందండి. ఇది మనకి 2 BHK 140 square yard గల వెస్ట్ ఫేసింగ్ మనకి 79 lakhs పడుతుంది. ఇది మనకి పెందుర్తి వస్తుంది. ఇవి కాకుండా మనకి వైజాగ్ సరౌండింగ్ ఏరియాలో డూప్లెక్స్ హౌస్లు, ఇండివిజువల్ హౌస్లు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు మనం కన్స్ట్రక్ట్ చేసి అమ్ముతుంటాం. లేదంటే మీకు నచ్చిన విధంగా కన్స్ట్రక్షన్ కూడా చేసిస్తామండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇటువంటి ప్రాపర్టీస్ కోసం చూస్తున్నట్లయితే వారికి తెలియజేయవలసిందిగా, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, మన ఛానల్లో చాలా ప్రాపర్టీస్ పెట్టి ఉన్నాను. మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం అండి. మనకి ఉడా ఫ్లాట్స్ అయితే వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం ఏరియాలో, తగరపువలస, అనంతపురం, భీమిలి, భోగాపురం, కాపులుప్పాడ, పైడిపారు, కొత్తవలస అన్ని ఏరియాల్లో ఇప్పుడే కట్టుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్న ఉడా లేఅవుట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇటువంటి ప్రాపర్టీస్ మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుని, ఒకసారి వెరిఫై చేసుకుని మీకు నచ్చిన ప్రాపర్టీ మీరు బుక్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you for watching.